హలో నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు అయితే మనం కాలీఫ్లవర్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బంగాళదుంపలు కాలీఫ్లవరు కర్రీని అయితే ఈరోజు టేస్టీగా మీకు నేను ప్రిపేర్ చేసి చూపిస్తానండి. పూరీల్లో కానీ దేంట్లో కానీ కాలీఫ్లవర్ అయితే తినొచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేయాలనేది మీకు చూపిస్తాను. ఒక పాన్ తీసుకోండి, దాంట్లో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక బే లీవు, చెక్క, లవంగ, ఒక ఎండుమిర్చి ఇవన్నీ వేసి కూడా ఒక ఇలాచి అన్నీ వేయించండి. కొంచెం వీడియో అయితే మిస్ అయిందండి, అందువల్ల మీకు నేను చెప్పేస్తున్నాను. ఇవన్నీ కలిపి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఒక చిన్న స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాన్ని కూడా అయితే వేయించండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, చిన్న స్పూన్ వరకు వేసానండి. దాన్ని ఇప్పుడు మనం వేయిస్తున్నాము. కాలీఫ్లవర్ని అయితే మీరు బాగా క్లీన్ చేసుకొని ముక్కలుగా కోసుకొని కొంచెం వేడి నీళ్ళలో వేసి అయితే పెట్టుకోండి. వేడి నీళ్ళు వేసిన తర్వాత అవి తీసి కూరలో వేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే కాలీఫ్లవర్ మీద మందులు డైరెక్ట్గా అయితే స్ప్రే చేస్తారు. అందువల్ల కాలీఫ్లవర్ని మనం వేడి నీళ్ళు వేసి కడుక్కుంటే ఆరోగ్యరీత్యా చాలా మంచిది. కాబట్టి మనం వేడి నీళ్ళు వేసుకుంటే పురుగు ఏమైనా ఉంటే చనిపోతుంది. కాబట్టి మీరు వేడి నీళ్ళలో అయితే కాలీఫ్లవర్ని కడుక్కోండి. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ మనం వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇట్లా వేయిస్తున్నాం కదా బంగాళదుంపలు. మనం బంగాళదుంపలు మెయిన్గా వేసుకుంటున్నాం కాబట్టి కాలీఫ్లవర్ బంగాళదుంప వేసుకుంటున్నాం కాబట్టి బంగాళదుంపలు ఒక నాలుగు బంగాళదుంపలు, చిన్న బంగాళదుంపలు తీసుకొని దానిపైన పీల్ తీసేసి ముక్కలు కోసి శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిల్ని ఈ తాలింపులో అయితే యాడ్ చేయండి. మనం బంగాళదుంపలు తాలింపులో వేసేసుకుందాం. కాలీఫ్లవర్ బంగాళదుంప టమాటో చాలా టేస్టీగా ఉండే కర్రీ అండి, చాలా బాగుంటుంది. మనం దేంట్లో తిన్నా కూడా బాగుంటుంది కర్రీ. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. మీరు పూరీలో కానీ చపాతీలో కానీ అయితే బాగా తినొచ్చండి దీన్ని. అన్నంలో కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పసుపు అయితే కొంచెం వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకే పసుపు యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే త్వరగా మీకు బంగాళదుంప ముక్కలు మెత్తబడిపోతాయి. ఒక స్పూన్ వరకే సాల్ట్ అయితే యాడ్ చేసేసేయండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది మనకి ఫుల్ కూర. మనం త తర్వాత ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే మనం తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే సరిపోతుందండి. ఇట్లా సాల్ట్ పసుపు వేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దామండి. బంగాళదుంపలు మనకు మెత్తబడితే టేస్ట్గా ఉంటుంది కర్రీ.
ఇట్లా వేయించుకోండి. ఇట్లా మూత తీసి మళ్ళీ చూసుకోండి. ఇప్పుడు మనం మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు వేడి నీళ్ళలో వేసిన ముక్కలు అండి ఇవి. వీటిని కూడా అయితే మనం యాడ్ చేసుకుందాం. వీటిని కూడా అయితే మగ్గనిద్దాము. మనకు ఆల్రెడీ బంగాళదుంపలు అయితే మగ్గిపోయినాయి. బంగాళదుంపలు మగ్గినాక మాత్రమే ఈ కాలీఫ్లవర్ వేసుకోండి. ఎందుకంటే కాలీఫ్లవర్ మనకు మగ్గడానికి అంత టైం అయితే తీసుకోదు, బంగాళదుంపలు వేయటానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇదిగోండి, నాలుగు టమాటాలు తీసుకొని ఈ విధంగా మిక్సీలో వేసి ప్యూరీలాగా చేసి వేసుకోండి. మరీ మెత్తగా చేయక్కర్లేదండి, కచ్చాబచ్చాగా చేసుకోవచ్చు. ఇట్లా మనకి ఇదివరకు టమాటాలు త్వరగా మెత్తబడిపోయాయండి కర్రీలో వేస్తే. కానీ ఇప్పుడు పం ఇప్పుడు అయితే టమాటా ముక్కలు కర్రీలో వేసినప్పుడు టమాటా ముక్కలు ముక్కలుగానే మనకు లాస్ట్ వరకు అలా ఉంటుంది. అందువల్ల దీన్ని మనం మిక్సీలో వేసుకొని వేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇదివరకైతే టమాటా వేయంగానే మనకి టమాటా కరిగిపోయేదండి కూరలో. ఇప్పుడైతే అసలు అటువంటి పరిస్థితులు లేవు. మనం వాడే వాళ్ళు వాడే మందులు బట్టి కానీ దేని బట్టి కానీ టమాటా పైన తోలు మాత్రం కరిగే పరిస్థితి లేదు. కాబట్టి నేను మిక్సీలో వేసి అయితే వేశాను. ఇట్లా అన్నిటిని కూడా మగ్గనిచ్చుకోండి. ధనియాల పొడి ఒక అర స్పూను స్పూన్ వరకు వేసుకోండి. ఒక చిన్న స్పూన్ వేసుకోండి ధనియాల పొడి. మనం కర్రీలో మొదట బేలీవ్ కూడా వేసుకున్నామండి. చెక్క లవంగా వేసామన్నమాట, ఇలాచి అంతే. ధనియాల పొడి వేసి మీరు కొంచెం వేగనిచ్చి తర్వాత మీకు వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని కూరని, బంగాళదుంపలు ఆల్రెడీ మనకు ముందు ఉడికినాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయండి. ఇంకొకసారి మూత పెట్టి ఉంటే మీరు ధనియాల పొడి అంతా మీకు కర్రీకి ముక్కలకు పట్టుకుంటుంది. ఇంకండి చూసారా, ఆల్మోస్ట్ ఆల్ మనకు మగ్గిపోయినాయి. కర్రీ అయితే మంచి టేస్ట్గా ఉంటుందండి కాలీఫ్లవర్ కర్రీ. మీరు ఈ విధంగా అయితే ఒకసారి చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అప్డేట్గా మీకు అయితే వస్తుంది. కారం అయితే మేము ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసేసానండి. ఇప్పుడు వాటర్ జారు కడిగిన వాటర్ పోసుకోండి. ఇంకొంచెం వాటర్ పోసుకొని కర్రీని మీరు ఉడకనిచ్చినట్లయితే ఎగ్జాక్ట్లీ ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఈ కర్రీ ఉడకాల్సిందేనండి. ఎందుకంటే మనకు బంగాళదుంప, కాలీఫ్లవరు అవన్నీ ఉడికితేనే మీకు కర్రీ టేస్ట్ తెలుస్తుంది. అలా కాకుండా ముక్కలు ముక్కలుగా ఉన్నట్లయితే మీకు అంత కర్రీ అయితే టేస్ట్ తెలియదు. బంగాళదుంప ఎప్పుడైనా కూడా కర్రీలో చిమడాల్సిందేనండి, కొంచెం మెత్తగా అయిపోవాలి, అప్పుడే మీకు కర్రీ టేస్ట్ అయితే తెలుస్తుంది. వాటర్ పోసుకోండి, ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే ముక్కలు మునిగే వరకు పోసుకోండి. ముక్కలు మునిగే వరకు పోసుకొని కర్రీని అయితే మీరు లిడ్ క్లోజ్ చేసి ఉడకనివ్వండి.
మీరు చిన్న పాన్లు ఉంటాయి కదండి, కుక్కర్ పాన్లు, దాంట్లో వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. బంగాళదుంప మనకి ఈజీగా త్వరగా ఉడికిపోతుంది, టైం కూడా తీసుకోదు. మీ దగ్గర పాన్లు అలాంటివి ఉంటే మాత్రం దాంట్లో వండుకోండి. ఇప్పుడు మనం వాటర్ అయితే ముక్కలు మునిగే వరకు ఫుల్గా అయితే పోసేసామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి మీరు కర్రీని లిడ్ క్లోజ్ చేసి ఉడకబెట్టండి. ఇప్పుడు కారము ఉప్పు ఏమన్నా సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఉప్పు అడ్జస్ట్ చేస్తున్నాను. కొత్తిమీర కొంచెం వేసి కర్రీని అయితే మీరు ఉడకనిచ్చినట్లయితే సరిపోతుందండి. లిడ్ క్లోజ్ చేసి ఉడకనివ్వండి. కాలీఫ్లవర్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అది మటన్ అయితే మరిపిస్తుంది. మనం బంగాళదుంపలు కూడా వేసాం కాబట్టి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి మటన్ కర్రీ లాగా అయితే ఉంటుంది. ఇది మీకు పూరీల్లో చపాతీల్లో తినడానికైతే మాత్రం బాగా సెట్ అవుతుంది. అన్నంలో కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు మనం ఉడకాల్సిందేనండి. కూర ఉడికిన తర్వాత కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోండి ఈ విధంగా. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా? ఈజీగా ప్రిపేర్ చేశాం కదా. ఎవరైనా జాబ్ హోల్డర్స్ కానీ, రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే కర్రీ అండి ఇది. తప్పకుండా అయితే బంగాళదుంపలు చిగుడే వరకు మాత్రం మాత్రం ఉడకనివ్వండి. Thank you watching. Bye bye అండి. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు మరి.